చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక. కొన్నిసార్లు మన చేతన అవుతుందండి, మన సామర్థ్యం ఉంటది, మనకి సహాయం చేయడానికి మన దగ్గర అన్నీ ఉంటాయి, కానీ మనం వాయిదాలు వేస్తా ఉంటాం. రేపు సహాయం చేస్తాలేండి, వాళ్ళని ఏం చేస్తామంటే వెయిట్ లిస్ట్ లో పెడతా ఉంటాం. కానీ మనకు మాత్రం ఎవరి దగ్గరైనా సహాయం కావాలన్నప్పుడు మనం కోరుకుంటాం, వాళ్ళు ఇమ్మీడియట్ గా నాకు సహాయం చేస్తే బాగుండు కదా, నాకు ఇమ్మీడియట్ గా హెల్ప్ వస్తే ఎంత బాగుండు. When we are expecting help from others, we want it immediately. But when it's our turn to help others, to reach out to others, we postpone. మనం అనుకుంటాం రేపు చేయొచ్చులే, తర్వాత చేయొచ్చులే. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. Ephesians chapter 2 verse 10, we are God's workmanship created in Christ Jesus to do good works. మనము సత్క్రియలు చేయడానికి మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన పని అయి. మేలు చేయడం నీకు చేతైతే వెంటనే చేయి. మేలు చేయడం అనేది they are like seeds that you sow. నువ్వు విత్తే విత్తనాలు తెలుసా? మీరు అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోస్తారని దేవుని వాక్యంలో వ్రాయబడింది. మేలు చేయుట యందు నీకు ఆసక్తి ఉందా? లేదంటే పోస్ట్ పోన్ చేస్తా ఉన్నావా? ఎవరైనా నిన్ను నీ సహాయము కొరకు ఎవరైనా నిన్ను నీ దగ్గరకు వచ్చి అర్థించుంటే, ఎవరైనా నిన్ను వేడుకుంటే, రిక్వెస్ట్ చేసుంటే, నీకు చేతనై ఉండి కూడా నువ్వు సహాయం చేయకుండా ఉన్నట్లయితే, God is speaking to you today. నువ్వు వెళ్ళి మేలు చెయ్యి. కొన్నిసార్లు మేలు అనేది అది ఒక ధనం రూపంలోనో ఒక పని రూపంలోనో కాదండి, అదొక మంచి మాట సహాయమైనా ఉండొచ్చు. కొంతమంది దగ్గర they have all the information, they have all the resources, they have all the wisdom, they have all the details needed, but they do not open their mouth to help. వాళ్ళకి జ్ఞానం ఉంటది, అనుభవం ఉంటది, అన్నీ తెలుసు. ఒక్క మాట చెప్పడానికి కష్టమైపోతా ఉంటది. నోరు మూసుకొని తాళం వేసుకొని ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసింది వాళ్ళకి చెప్పేస్తే అంత అవసరమా నాకు, వాళ్ళు పైకి వెళ్ళిపోతారేమో, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారేమో అని. కొన్నిసార్లు వారికి ఎంత తెలిసినా ఇతరులకి నోరు తెరిచి ఒక్క నోటి మాట సహాయం చేయలేరండి చాలా మంది. కానీ దేవుని బిడ్డలంగా మనము ఇతరులకు మేలు చేయడానికి, ఇతరులకు సహాయం చేసే వారముగా ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు.